ఇప్పుడు తులారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎటువంటి గోచార ఫలితాలు ఇస్తాయో మనం గమనిద్దాం. తులారాశి వాళ్ళకి దాదాపుగా గత 2.5 సంవత్సరాలు ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు. నిజంగా చెప్పాలంటే కష్టపడిన వాళ్ళల్లో ఒక తులారాశి కూడా ఉన్నారు. గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం ఎన్నో రకాల అవమానాలు, ఖర్చులు ఇవన్నీ చూసుంటారు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. సో రాజపూజ్య అవమానాలు 2 తక్కువే, 2 సమానంగానే ఉన్నాయి. పెద్దగా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఆదాయం బాగుంది, ఖర్చు తక్కువ ఉంది. 11 పాళ్ళకి 5 పాళ్ళు. సో ఇది మనకి ఒక శుభ సూచకంగానే తీసుకోవాలి మనం. దీంతో పాటుగా ఈ విశ్వావసునామ సంవత్సరం ఉగాది రోజునే జరిగే సాటర్న్ ట్రాన్సిట్, శనీశ్వరుడు మీకు షష్టమ స్థానానికి, పంచమ స్థానం నుంచి షష్టమ స్థానానికి ట్రాన్సిట్ అవుతున్నారు. ఇది సాటర్న్కి ఒక అద్భుతమైన ట్రాన్సిట్. సో ఇక్కడి నుంచి 2.5 సంవత్సరాలు తులారాశి వారికి అద్భుతమైన మంచి రిజల్ట్స్ ఉండబోతున్నాయి. సో ఈ సంవత్సరం తీసుకుంటే మొదటి మార్చి నుంచి మే దాకా కొంత యావరేజ్గా జరిగిన మీకు ఇప్పుడు జరగబోయే జూపిటర్ ట్రాన్సిట్, గురు గ్రహ గోచారం కూడా చాలా అద్భుతంగా ఉన్నది. మీకు ఆయన నవమ స్థానానికి, భాగ్యస్థానానికి వస్తారు గురువు గారు. సో ఒక్కసారిగా ఇప్పటిదాకా మీరు పడ్డ కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇటు సాటర్న్ మీకు 6th హౌస్కి రావడం, దాంతో పాటుగా మీకు అష్టమ గురువు ఉన్న గురువు అష్టమం నుంచి నవమ మేకి ఎప్పుడైతే వస్తారో రెండు ప్లానెట్స్ మీకు అద్భుతంగా ఇవ్వడం మొదలెడతాయి. సో మీరు మే నుంచి కొద్దిగా మే దాకా యావరేజ్గా ఉన్నా కూడా మే నుంచి you can start seeing amazing results. చిక్కుముడి పడి ఎలా దీన్ని విప్పాలో అర్థం కానివన్నీ తనంతట తానుగా క్లియర్ అవుతూ పోతాయి. రిలేషన్షిప్స్ స్ట్రాంగర్ అవుతూ పోతాయి. ఇది బాగలేదు అనుకున్నవి మీకు అప్పటి నుంచి మళ్ళీ పాజిటివ్ టర్న్స్ అయ్యి ఇది బాగుంది అనిపించేటట్లు ఉంటాయి. కెరీర్లో నిజంగా చెప్పాలంటే మీ బాస్తోనో లేక మీ మేనేజర్తోనో ఇప్పటిదాకా ఉన్న కష్టాలు ఆయనే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడము, లేకుంటే ఆయన పాజిటివ్గా అర్థం చేసుకొని ఓకే మనం బాగా ఇంకా ముందు ముందు మంచిగా ముందుకు వెళ్దాము అని అనుకోవడము, లేకుంటే న్యూ మేనేజర్ రావడము, ఇలాంటి మార్పులు మీకు పాజిటివ్ రిజల్ట్స్ని తీసుకొస్తాయి. ఇంట్లో రిలేషన్షిప్స్ బాగుపడతాయి, ఫ్యామిలీతో చాలా మంచి అనుబంధం ఉంటుంది. ఆరోగ్యం ఇప్పటిదాకా కొంత ఇబ్బంది పెట్టినా ఇక్కడి నుంచి మే నుంచి కాస్త బాగుపడడం చూస్తాం, ఖచ్చితంగా చూస్తాం. ఒక రకంగా డిసెంబర్ దాకా అక్టోబర్ దాకా కూడా ఈ మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. అక్కడి నుంచి కొంత తగ్గిన యావరేజ్గా, అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం మొత్తం తులారాశి వారికి అద్భుతంగా ఉండబోతోంది. Enjoy the time. శుభం. ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం. సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు చూస్తే కుంభరాశికి 8 ఆదాయం, 14 వ్యయం, 7 రాజపూజ్యం, 5 అవమానం. సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది, 7 పాళ్ళు టు 5 పాళ్ళు. కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి 8, 14. సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది. మీకు ఇన్కము బాగానే ఉంది, ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది. సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్, కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మ శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్. జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ 2.5 సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో, ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేం. జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి. సో జన్మశని నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి 2.5 సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ 2.5 సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు. పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడడం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది. ఎటువంటి శాటన్ యొక్క లాస్ట్ 2.5 ఇయర్స్లో 1 ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది. వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న 60-65% శుభ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడొచ్చు.
హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి, అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్, ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే 90% పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు, చూడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో గురువు, మళ్ళీ ఇబ్బందులు. ఇటు సాటర్న్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇటు గురువు షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో 50% మనం రిజల్ట్స్ చూడొచ్చు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా గడుస్తుంది. గత 2.5 సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ, లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది, శుభం ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు సాటర్న్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడడం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది. ఎటువంటి సాటర్న్ యొక్క లాస్ట్ 2.5 ఇయర్స్లో 1 ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది. వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న 60-65% శుభ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడొచ్చు. హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి, అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్, ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే 90% పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు, చూడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో గురువు, మళ్ళీ ఇబ్బందులు. ఇటు సాటర్న్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇటు గురువు షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో 50% మనం రిజల్ట్స్ చూడొచ్చు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా గడుస్తుంది. గత 2.5 సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ, లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది. శుభం.